Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో అమల్దాస్ కాయలతో, అదే రేల చెట్టుకాయలు అంటారు కదండి, ఇగోండి ఇట్లాంటివి. వీటిని ఉపయోగించి మనం Hairspray ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ హెయిర్ స్ప్రేతో హెయిర్ గ్రే హెయిర్ నల్లగా అవుతుంది, అలాగే హెయిర్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఈజీగా మనం యూస్ చేసుకోవచ్చు ఇది తయారు చేసి. దీనికోసం ఇట్లాగా ఒక పెద్ద ఒక పెద్ద కాయ తీసుకోవాలి అమల్తాస్. ఇది ఇది బ్రేక్ చేసి మనం ఇట్లాంటి సీడ్స్ బయట తీసేసి లోపల ఉన్న బ్లాక్ పార్ట్ మాత్రం మనం యూస్ చేయాలి. లోన బ్లాక్ పార్ట్ ఉంటుంది మెత్తగా, ఒక్కోసారి అది కొంచెం హార్డ్గా కూడా ఉంటుంది. మనం అది స్పూన్తో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అది మనం ఇట్లా కట్ కొట్టిన తర్వాత, బ్రేక్ చేసిన తర్వాత ఇలా ఐరన్ కడాయిలో వేసుకోవాలి. వీటితో పాటు మనం ఆమ్లా, డ్రై ఆమ్లా ఉంటాయి కదండి, ఆ పీసెస్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఇప్పుడు ఇవి నేను చెప్పిన అన్నీ కూడా మీకు ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎందులో అయినా సరే దొరుకుతాయి, లేదు నార్మల్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ ఇట్లాగా ఇవి ఎండు ఉసిరి ముక్కలు, ఇవి ఇవి కూడా ఒక టేబుల్ స్పూన్లో వేసుకోవాలి. మనం డైరెక్ట్గా మనం అమల్తాస్ వాడకుండా ఇట్లా మిక్స్ చేస్తే హెయిర్ బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇది రతన్ జ్యోత్. ఈ రతన్ జ్యోత్ కూడా స్టెమ్ మనకి అలా ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది ఒక పీస్ వేసుకోండి, ఇది కూడా మంచి కలర్ ఇస్తుంది. అలాగే కలోంజీ సీడ్స్ ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవి ఆనియన్ సీడ్స్ అంటారు, నల్ల విత్తనాలు అంటారు, నల్ల నువ్వులు కాదండి, ఉల్లి విత్తనాలు అంటారు. అలాగే మేతి సీడ్స్ ఇవ్వండి, మెంతులు ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసినవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, హెయిర్కి చాలా మంచిది. లవంగాలు కూడా ఒక ఐదారు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వాటర్ ఒక గ్లాస్ వేసేసి మూత పెట్టేసి, బాగా కలిపి మూత పెట్టేసి ఓవర్ నైట్ అట్లా ఉంచేస్తే నెక్స్ట్ డేకి మంచి కలర్ వస్తుంది. వీటికి సోక్ చేసి వదిలేయాలి ఒక రోజంతా. మీకు నెక్స్ట్ డేకి చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. జస్ట్ మనం సోక్ చేసామంతే అంత ఎంత మంచి కలర్ వచ్చాయో చూసారా. మీకు అన్నీ కూడా మంచి కలరే ఇచ్చేవే. ఇప్పుడు మనం వీటిని మనం బాయిల్ చేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసినప్పుడు ఇది మళ్ళీ ఇంకి మళ్ళీ హాఫ్ క్వాంటిటీ వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోండి.
బాయిల్ అయిన తర్వాత ఇంకా అసలు చూసారా డార్క్ కలర్ వచ్చింది. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని చల్లారి పెట్టుకోవాలి. మీరు ఈ లిక్విడ్ని రకరకాలుగా మనం యూస్ చేసుకోవచ్చు. ప్యాక్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, హెయిర్కి స్ప్రే లాగా, సీరం లాగా, ఇన్స్టెంట్ ప్యాక్ లాగా ఎలా అన్నా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇలా ఎక్కువ తయారు చేసుకుంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు కూడా. ఇప్పుడైతే నేను Hairspray తయారు చేస్తున్నాను. దాని దానికోసం ఇది ఫిల్టర్ చేసుకోండి ఒక బౌల్లో. ఒక కప్పు నేను ఇది తీసుకుంటున్నాను లిక్విడ్ని. కలర్ కూడా చూడండి ఎంత డార్క్గా ఉందో. ఇది కూడా న్యాచురల్ కలర్ ఇది. ఇప్పుడు ఇందులో కోకోనట్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వైటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒక రెండు వేసుకోండి. మీకు దగ్గర వైటమిన్ ఈ ఆయిల్ ఉంటే కనుక ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇదిగోండి ఇట్లాగా వేస్తున్నాను. ఈ రెండు కట్ చేసి ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే మనం క్యాస్టర్ ఆయిల్ ఆముదం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. మనం కొంచెమే తయారు చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుందాం. Castor oil, vitamin E oil కూడా మన హెయిర్కి మంచి సిరంలా పనిచేస్తాయి. హెయిర్ గ్రోత్కి కూడా, హెయిర్ కూడా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకోవాలండి, లేదంటే గ్రీజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎంత చెప్పానో అంతే వేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులో మనం ఇది వేసుకోవాలి. జాగ్రత్తగా ఇందులో వేసేసి మనం యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు రెగ్యులర్గా వాడితే హెయిర్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. గ్రే హెయిర్ కూడా తగ్గుతుంది.
మీరు హెయిర్ మీద ఇది ఇట్లా షేక్ చేసి లేయర్స్ లాగా ఇట్లా తీసేసుకొని మీరు వైట్ హెయిర్ మీద రూట్స్ మీద మీరు స్ప్రే చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు ఇట్లాగా మీరు మసాజ్ చేయండి. ఇది వేయగానే కూడా చూడండి గ్రే హెయిర్ మొత్తం బ్లాక్గా అయిపోయింది. మీరు కొద్దిగా మసాజ్లా చేయండి ఫింగర్ టిప్స్తో చేసి అట్లా వదిలేసేయండి. మీరు ఇట్లా డైలీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ మీరు కంటిన్యూస్గా చేసుకుంటూ మీరు వాడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇది హెయిర్ డైలా పనిచేస్తుంది, మంచి సీరంలా కూడా పనిచేస్తుంది. Thank you for watching.